Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకై దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. కొండ మీద ప్రసంగాన్ని మనం ధ్యానిస్తున్నాం కదండి. అనేకమైన విషయాలు కొండ మీద ప్రసంగంలో మనం తెలుసుకుంటూ వస్తుంటున్నాం. ఈ దినం కూడా మరొక ప్రత్యేకమైన విషయాన్ని కొండ మీద ప్రసంగం నుండి మనం తెలుసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం. నీతి కొరకు ఆకలి దప్పికలు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. అవునండి, ఇక్కడ ధన్యతల గురించి మాట్లాడుతున్నప్పుడు నీతి గురించి, for the sake of righteousness who is hunger and thirst, he will be satisfied అంటున్నాడు. ఎవరైతే నీతి కొరకు ఆకలి దప్పికలు కలిగి ఉంటారో వారు తృప్తిపరచబడతారని వాక్యం సెలవిస్తుంటుంది. చాలామంది దేని కొరకు ఆకలి దప్పికలు కలిగి ఉంటారు? పాపము చేయుట కొరకు ఆకలి దప్పికలు కలిగి ఉంటారు. వారి హృదయము ఆకలితో భక్షిస్తూ ఉంటుంది. అవునండి, ఆ యాకోబు కుమార్తెలలో ఒకటైనటువంటి దీనాను ఆనాడు ఆ గోమోరు పట్టణపు యజమానైనటువంటి కుమారుడు చూసినప్పుడు అతడు కలవరముతో నింపబడిపోయాడని రాయబడింది. ఆ రాత్రంతా ఆయన కలవరంతోనే ఉన్నాడు. ఎందుకు అంటే ఆ దీనా పైన వ్యామోహంతో, కామకత్వంతో, ఆ ఆలోచనలతోనే ఆ రాత్రంతా నిద్రపోలేదు. ఉదయం లేచినప్పుడు ఏం జరిగింది? ఆమె ఆ పట్టణాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు బలవంతంగా ఆమెను చెరిపివేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియమైనటువంటి వారులారా, ఈనాడు చాలామంది ఇటువంటి కోరికలతోనే లేదా ఇటువంటి ఆలోచనలతోనే తమ జీవితకాలాన్ని వెళ్ళబుస్తుంటున్నారు. అవునండి, ఈ లోకం కొరకు మనము ఆశతో, ఆకలితో అలమటించినప్పుడు అది మనల్ని నాశనం వైపుకి నడిపిస్తుంది తప్ప దీవెన వైపు, క్షేమం వైపుకు నడిపించదు. అందుకనే బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, నువ్వు తృప్తి కలిగి జీవించాలంటే, if you want to be a life of satisfaction, నువ్వు ఒక సంతృప్తికరమైన జీవితాన్ని కలిగించాలంటే, get thirst and hunger for the righteousness, నీతియుక్తమైన జీవితం కొరకు ఆకలి దప్పికలు కలిగి ఉండండి. ఎప్పుడైతే నీతిమంతునిగా నేను బ్రతకాలి, యథార్థవంతునిగా నేను బ్రతకాలి, పరిశుద్ధునిగా నేను బ్రతకాలి, దేవునికి తగినట్టుగా నేను జీవించాలి అనేటువంటి ఆకలి దప్పికలతో రేయింబగళ్ళు ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ దేవుని యొక్క పాదాలు పట్టుకొని దేవుని యొక్క కనికరాన్ని వేడుకుంటూ ఉంటామో వారి జీవితాల్లో తృప్తికరమైన జీవితాన్ని వారు జీవించగలుగుతారు, క్షేమకరమైన జీవితాన్ని వారు జీవించగలుగుతారు. అవునండి, నోవాహును గురించి రాయబడినప్పుడు నోవాహు ఆ తరములో దేవుని ఎదుట నీతిమంతునిగా కనపడ్డాడు. అందుకనే నోవాహు జలప్రలయంలో నోవాహు తప్పించబడ్డాడు. యాకోబును గురించి లేదా యోబును గురించి మాట్లాడుతున్నప్పుడు యోబు నీతిమంతుడు, భయభక్తులు కలిగిన వాడు, యథార్థవంతుడు అనేటువంటి బిరుదులు యోబును బట్టి మనం చూడగలుగుతాం. అందుకనే యోబు కష్టకాలంలో, నష్టకాలంలో, క్షామకాలంలో వాటన్నిటి దరిపించబడిన తర్వాత రెండంతల దీవెన యోబు పొందుకున్నట్టుగా మనం చూస్తాం. అబ్రహాము నీతిమంతుడైనట్టుగా మనం చూస్తాం. యోసేపు నీతిమంతుడైనట్టుగా మనం చూస్తాం. వారందరి జీవితాల్లో తృప్తి కలిగిన జీవితాన్ని వారు జీవించగలిగారు. నా ప్రియమైనటువంటి వారులారా, నీవు కలిగి జీవించేటువంటి నీతియుక్తమైన జీవితానికి బహుమానం ఏంటంటే the life of satisfaction, తృప్తి కలిగినటువంటి జీవితం.
పాపము కొరకు, లోకము కొరకు ఆరాటపడేటువంటి వారిలో చింత, బాధ, వ్యాధి, మానసిక వైరాగ్యము కలుగుతూ ఉంటుంది. కానీ దేవుని కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు సంతోషముతోనూ, సంతృప్తితోనూ, మేలులతోనూ జీవిస్తారని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తున్నాను. ఇటువంటి వారుగా నీవు నేను మనమందరము జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించును గాక. God bless you all.